సో నాకే ఈ యొక్క అదృష్టాన్ని ఇచ్చిందని నేను ఎప్పుడు కూడా ఆ శివయ్యకి నేను ధన్యవాదాలు చెప్పుకుంటాను. తప్పిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది, నా కొడుకు ఎక్కడున్నాడో ఏంటో అనే బాధలో ఉన్నారు. ఆ శివయ్యని మరి నేను నా మనసారా పూజిస్తున్నాను కాబట్టి ఈరోజు ఇలాంటి సేవా కార్యక్రమాలకి ఆయన సంకల్పిస్తున్నాడు.
ఆదిబట్ల లిమిట్స్లో మనకు ధర్మకాంట ధర్మకాంట దగ్గర ఒకరు, నెక్స్ట్ రావిర్యాల విలేజ్ దగ్గర ఒకరు, వీళ్ళు ఎవరో తెలియదు సంచరిస్తుంటే మాకు వాళ్ళని ఐడెంటిఫై చేసి ఇది మాతృదేవోభవ వీళ్ళకు అనాథాశ్రమాలకు ఇంటిమేట్ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళ టీంతో సహా వచ్చి వీళ్ళిద్దరిని రెస్క్యూ చేసి ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళిద్దరిని కూడా మేము మాతృదేవోభవ అనాథాశ్రమానికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. వాళ్ళ ఇద్దరిని కూడా తీసుకొని పోయి సేఫ్ కస్టడీ పర్పస్లో వాళ్ళిద్దరిని కూడా తీసుకొని వెళ్తున్నారు. ఎవరైనా వీళ్ళిద్దరిని కనుక గుర్తుపడితే మీరు ఆదిబట్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్ కనుక వస్తే మేము వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసేస్తాం.
अच्छा हो गया ना आपको? हाँ, कैसा है अभी? ठीक है ना? घर को चला जाता ना? आपके पिताजी से बात किया हूँ, आप अच्छा जाके अच्छा रहना, ठीक है? मेरे को वादा दो अच्छा रहता है बोल के, बाहर नहीं आना। फिर तुम्हारे पिताजी क्या बोला? नहीं, आप आके लेके जाता बोला ना? क्या बोला? आके लेके जाता बोला? बोलो क्या बोला? आओ तो हम बोला ना। अच्छा, సో చూశారు కదా, మొత్తం మీద తను మతిస్థిమితం కోల్పోయి తిరుగుతూ ఉంటే తీసుకొచ్చాము. ఆదిబట్ల పోలీస్ స్టేషన్ వారి ఆధ్వర్యంలో చేరదీసి అతని వివరాలు కనుక్కుంటే ఆయన పని కోసం హైదరాబాద్ వచ్చాడంట. వచ్చిన తర్వాత మరి ఎట్లా ఆయన మతిస్థిమితం కోల్పోయిండో తెలియదు. సో రోడ్డు మీద మనం చూస్తున్నాం, బట్టలు లేకుండా ఆ రకంగా అంటే ఒక లుంగి ఒక బట్ట కట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఆ వ్యక్తిని మనం తీసుకొచ్చి ఈరోజు పునర్జన్మ కల్పించినాం. సో వీళ్ళది యాక్చువల్గా యూపీ దగ్గరలో చెప్పి అని చెప్తా ఉన్నాడు. ఆ యూపీకి మరి నెంబర్ చెప్తే వాళ్ళ నాన్నకు ఫోన్ చేసినాను, తను కూడా మాట్లాడిండు. త్వరలో వాళ్ళు వచ్చి నేను తీసుకెళ్తామని చెప్తున్నాడు. తప్పిపోయి రెండు సంవత్సరాలు అవుతుంది, నా కొడుకు ఎక్కడున్నాడో ఏంటో అనే బాధలో ఉన్నారు. సో ఏదేమైనా రెండు సంవత్సరాల తర్వాత ఇతన్ని వారి కుటుంబానికి అప్పజె చెప్తున్నందుకు మాత్రం నేనైతే నిజంగా సంతోషపడుతున్నాను. అదంతా కూడా మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి ఆదరణ వల్ల అది సాధ్యమవుతుంది. గాడ్ గిఫ్ట్ అని చెప్పుకోవాలి. దేవుడి బ్లెస్సింగ్స్ లేని మనం ఏ పని కూడా చేయం. ఆ శివయ్య మనకు ఒక అవకాశం ఇచ్చాడు కాబట్టి ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటున్నాం. సో నాకే ఈ యొక్క అదృష్టాన్ని ఇచ్చిందని నేను ఎప్పుడు కూడా ఆ శివయ్యకి నేను ధన్యవాదాలు చెప్పుకుంటాను. ఆ శివయ్యని మరి నేను నా మనసారా పూజిస్తున్నాను కాబట్టి ఈరోజు ఇలాంటి సేవా కార్యక్రమాలకి ఆయన సంకల్పిస్తున్నాడు. ఇలాంటి వాళ్ళు కనిపించినప్పుడు మీరు కూడా కొంచెం వాళ్ళ ఊరి పేరు కనుక్కొని వాళ్ళ ఇంటికి పంపించే ప్రయత్నం మాత్రం చేస్తారని తెలియజేసుకుంటూ, సో అలాగే మన ఆశ్రమం నూతన భవనం నిర్మించబోతున్నాం, మీ అందరికీ తెలుసు. మరి అందులో మీ వంతు సహాయంగా ఇలాంటి వాళ్ళ కోసం మనం కడుతున్నాం కదా, నేను ఒక్కరినైతే మరి కట్టుకొని అందులో ఉండలేను. సో వీళ్ళ కోసం ప్రయత్నం నాది. సో మీ ప్రయత్నం కూడా మీరు చేసి మీకు తోచిన విధంగా సహాయం బిల్డింగ్ కోసం అందించండి. సిమెంటు, స్టీలు, బ్రిక్స్, అలాగే మీకు తోచిన విధంగా ఈ యొక్క వీడియోని కూడా పది మందికి షేర్ చేస్తే అందులో ఎవరో ఒకరు హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి, అలాగే మరి బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి. మాతృదేవోభవ అనాథాశ్రమం.